ఒక్కసారి కొమ్మూరి గోల్డ్ కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్ కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
పాకిస్తాన్లో ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయింది. 9 ఉగ్రవాద శిబిరాలపైన భారత్ అర్ధరాత్రి మిసైల్స్తో దాడి చేసింది భారత సైన్యం. దీంతో ఒక్కసారిగా పాకిస్తాన్ ఉలిక్కిపడింది. గత 22వ తారీఖు జరిగినటువంటి పహల్గాం ఉగ్రదాడి తర్వాత ఈ రకమైనటువంటి రివెంజ్ తీర్చుకోవడం పట్ల ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. దీనికి సంబంధించి మనం మాట్లాడతాం. ప్రస్తుతం చార్మినార్ దగ్గర ఉన్నటువంటి ప్రజలు ఏమనుకుంటున్నారో మా ప్రతినిధి ప్రేమ్ లైవ్ లో అందిస్తారు. ప్రేమ్, నిన్న రాత్రి జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ రివెంజ్ ఈ దాడులకు సంబంధించి పబ్లిక్ ఏమనుకుంటున్నారు?
సాయి, గత 22వ తేదీ నుంచి యావత్ భారతదేశం అంతా కూడా ఎదురు చూసింది. పాకిస్తాన్ మీద ఎప్పుడు ప్రతీకార చర్య తీసుకోవాలా, ఎప్పుడా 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 అని ఎదురు చూసింది. ఎట్టకేలకు ఆ సమయం ఆసన్నమైంది. రాత్రి 1:44 ఏదైతే భారత ప్రభుత్వం పాకిస్తాన్ మూకల పైన చేసిన అటాక్ లో 100 మంది చనిపోయినట్లుగా తెలుస్తుంది. ఇంకా దానికి సంబంధించి అధికారిక వివరాలు అయితే తెలవాల్సి ఉంది. మనతో పాటు చార్మినార్ వద్ద కొంతమంది ప్రజలు ఉన్నారు, పర్యాటకులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఇదే అక్కడ కూడా పహల్గామ్ లో పర్యాటకుల పైనే పాకిస్తాన్ ఉగ్రవాదులు దాడి చేసి 26 మందిని హతం చేసిరు. ప్రస్తుతం మనం హైదరాబాద్ లో ఉన్న ఒక పర్యాటక కేంద్రం చార్మినార్ వద్ద ఉన్నాం. ఇదే చార్మినార్ దగ్గరికి సబ్బండ వర్గాల ప్రజలు, అటు హిందూస్, ముస్లిమ్స్, క్రిస్టియన్స్, వివిధ వర్గాలు దేశ వ్యాప్తంగా ప్రపంచ వ్యాప్తంగా ప్రజలు ఇక్కడికి వస్తుంటారు. మనతో పాటు కొంతమంది పర్యాటకులు ఉన్నారు. నిజంగా వారి మనోగతం ఏంటో తెలుసుకుందాం ఈ యొక్క అటాక్ పైన. భయ్యా చెప్పండి, పాకిస్తాన్ పర్యాటకుల పైన చేసిన దాడిలో 26 మంది చనిపోయారు. ఆ రోజు నుంచి భారత్ ఎదురు చూస్తుంది ప్రతీకార చర్య తీర్చుకునేందుకు. దీన్ని మీరు ఒక భారతీయుడిగా ఏ విధంగా చూస్తారు?
ఇది మోడీ గారు మేము ఊహించినదే జరిగింది. ఇది కంపల్సరీ మోడీ గారు చేస్తారని అనుకున్నాము. నిన్న నైట్ జరిగింది. మేము ఇండియాకి ఫుల్ మద్దతుగా ఇస్తున్నాం, సపోర్ట్. జై హింద్.
జై హింద్. భయ్యా మీరు
మోదీ గారు చేస్తారు అనుకున్నాము, కానీ పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్ళారు మోదీ గారు. మోడీ గారికి చాలా హ్యాట్స్ ఆఫ్. జై జవాన్, జై ఇండియా.
బ్రో చెప్పండి, ఎట్లా చూస్తారు పాకిస్తాన్ మీద జరిగిన ఈ అటాక్ ని ఒక యూత్ గా?
ఇంకొకసారి ఇట్లా జరిగితే ఖచ్చితంగా నిజమైన చర్యలు తీసుకోవాలి. మనం పాకిస్తాన్ మీద మనం అనుకుంటున్నాము. మనం ఏమనుకుంటున్నామంటే ఇప్పుడు వాళ్ళు మనం కేర్ చేస్తాం, కానీ వాళ్ళు ఆ కేర్ మనకు చూపించరు. ఫస్ట్ మనం చాలా కఠినంగా మోడీ గారికి జై హింద్.
అంటే ఇట్లా ప్రభుత్వం, భారత ఆర్మీ ఏదో ఒకటి చేస్తుంది, చర్యకు ప్రతిచర్య ఉంటుందని యావత్ భారతదేశం ఎదురు చూసింది. అదే ఇది ఈ రోజు జరిగింది. అయితే ఇది ఇంకో 2-3 రోజులలో జరుగుద్దని ఊహించింది, కానీ ఈ రోజు గత రాత్రినే ఈ యొక్క పరిణామం చోటు చేసుకోవడం తోటి యావత్ ప్రజలంతా ఆ హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే మనకు చార్మినార్ దగ్గర కనిపిస్తుంది. సాయి.
రైట్ ప్రేమ్, అంటే ముక్త కంఠంతో ఖండిస్తున్నారు గతంలో జరిగినటువంటి ఉగ్రదాడి, అదేవిధంగా నిన్న రాత్రి భారత ప్రభుత్వం చేసినటువంటి ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ను కూడా ప్రతి ఒక్కరు హర్షిస్తున్నారు. సో అదే ఇక్కడ పబ్లిక్ కూడా చెప్తున్నారు. సో ఇంకా అక్కడ సెక్యూరిటీకి సంబంధించిన అప్డేట్స్ ఎలా ఉన్నాయి ప్రేమ్? ఇంకా ఈరోజు సాయంత్రం డ్రిల్ కూడా ఉంది కాబట్టి అక్కడ ఏమన్నా నైట్ జరిగినటువంటి దాడి తర్వాత అప్రమత్తత ఏమన్నా పెంచారా పర్యాటక కేంద్రం కాబట్టి?
ఎస్, అంటే ఇక్కడ ఈరోజు హైదరాబాద్ కి సంబంధించి ఓవైపు జమ్మూ కాశ్మీర్ లో పహల్గామ్ దాడి తర్వాత భారత్ ప్రతీకార చర్య రాత్రి ఏ విధంగా అయితే ప్రారంభించిందో ఆ నేపథ్యం, మరొకటి హైదరాబాద్ లో మిస్ వరల్డ్ కార్యక్రమం ఉన్న నేపథ్యంలో, మిస్ వరల్డ్ పోటీలు ఉన్న నేపథ్యంలో హైదరాబాద్ లోని ఈ చార్మినార్ దగ్గర కావచ్చు, పర్యాటక ప్రాంతాలు మొత్తం కూడా పోలీసు శాఖ మొత్తం ఆధీనంలోకి తీసుకుంది. వారు ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఎక్కడికక్కడ గస్తీ నిర్వహిస్తుండడం, మరోవైపు ప్రపంచ అందాల తారలంతా ఈరోజు హైదరాబాద్ నగరం నడిబొడ్డున ఉన్న ఈ యొక్క పాకిస్తాన్ ఈ యొక్క చార్మినార్ దగ్గర కవాతు కూడా నిర్వహించనున్నారు. దీనికి సంబంధించి పోలీసులు చార్మినార్ పరిసర ప్రాంతాలన్నింటినీ మొత్తం వారి ఆధీనంలోకి తీసుకున్నారు. మనం చూడొచ్చు, ఈ ప్రాంగణం ప్రతిరోజు కూడా మొత్తం చిన్న చిన్న దుకాణాలతో పూర్తిగా నిండిపోయి జనసందోహంగా ఉంటుంది. కానీ నిన్నటి నుంచే ఈ యొక్క దాడి అటాక్ కావచ్చు, మరోవైపు హైదరాబాద్ లో నిర్వహించే మిస్ వరల్డ్ పోటీలు కావచ్చు, వీటన్నిటికి సంబంధించి పోలీసులు దీన్ని మొత్తం కూడా వారి ఆధీనంలోకి తీసుకున్నారు. చాలా ప్రశాంతంగా ఉంది. కేవలం పర్యాటకులు మాత్రమే వస్తున్నారు, పోతున్నారు. పోలీసులు ప్రతి క్షణం ఇక్కడ ఏం జరుగుతుంది అనేది వీక్షిస్తున్నారు, పర్యవేక్షిస్తున్నారు, సీసీ ఫుటేజ్లతోటి పరిశీలిస్తున్నారు. మరోవైపు జరిగిన ఈ అటాక్ తర్వాత అంటే భారత్ ఏదైతే ప్రతీకార చర్య తీసుకుందో దానికి సంబంధించి ఎక్కడ కూడా అలజడులు లేవకుండా, ఎక్కడ కూడా అలజడులు రేకెత్తించకుండా ప్రజలందరికీ భద్రత కల్పించడంలో పోలీస్ శాఖ కూడా నిమగ్నం అయినట్టు కనిపిస్తుంది మనకు. మనం చూడొచ్చు, చార్మినార్ దగ్గర చాలా ప్రశాంతమైన వాతావరణం అయితే ఇప్పుడు మనకు కనిపిస్తుంది. సాయి.
రైట్ ప్రేమ్, సో మొత్తానికి అది చార్మినార్ వద్ద వచ్చినటువంటి పర్యాటకులు కూడా నిన్న రాత్రి ఆపరేషన్ సింధూర్కి సంబంధించి కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రధాని మోదీ చేసినటువంటి ఈ నిర్ణయం చాలా గర్వకారణం అంటూ, ఇంకా పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్ర శిబిరాలు ఏమున్నా కూడా పూర్తిగా నేలమట్టం చేయాలంటూ కూడా వారు ముక్తకంఠంతో ఈ యొక్క అంశాన్ని మద్దతు తెలుపుతూ ఉగ్రవాదానికి పూర్తిగా సమూలంగా నిర్మూలించాలంటూ కూడా పిలుపునిస్తున్నారు.